తిరుపతి జిల్లా రేణిగుంట మండలం జీపాలెం పంచాయతీలో ఉన్న కుర్రకాలువ గ్రామంలో ఉన్న కుర్రకాలువ నాగరాజు ఎస్సీ ఎస్టీ ఆదర్శ మాల ఐక్య వేదిక తిరుపతి పార్లమెంట్ ప్రెసిడెంట్ వర్యులు ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి తదుపరి అన్నదాన కార్యక్రమం జరిపించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం సందర్భంగా ఒక అభిమానిగా ఆయనకు కృతజ్ఞతలు తెలియపరిచారు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంలో ఆయనకు కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు.
అండి, నా పేరు అంబేద్కర్ నాగరాజు. ఈరోజు గొప్ప విషయం ఏంటంటే, ఈరోజు సుధీర్ అన్న గారు ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకార సందర్భంగా, అదే కాకుండా ఈ రాష్ట్రము ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ గారు, నెక్స్ట్ వచ్చి మన పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈరోజు మన ఒక దళిత నా నాయకురాలికి హోమ్ మినిస్టర్ అనితా మేడం గారికి ఈరోజు ఇవ్వడం పెద్ద విశేషము. ఈరోజు ఒక దళిత మహిళకు హోమ్ మినిస్టర్ ఇవ్వడం అనేది ఇన్నేళ్ల చరిత్రలో ఒక ఎస్సీ మహిళ ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీలో ఈ రాగానే ఆమె గెలంగానే ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. అంబేద్కర్ సిద్ధాంతాల ప్రకారము మాకు ఈరోజు రాజ్యాంగం అమలు చేసినట్టు మాకు ఈ పార్టీ తరపున మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ, అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. కురకాల విలేజ్లో ప్రతి ఒక్కరు వచ్చి ఈరోజు ఇక్కడ వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ, జై భీమ్, నాగరాజు.